హలో అండి, welcome back to our YouTube channel Mounika kitchens and beauty. నేను ఈరోజు మీషో నుండి అయితే కొన్ని కుర్తా సెట్స్ అయితే తీసుకొచ్చాను. ఇవి మనకి క్యాజువల్ వేర్కి, ఆఫీస్ వేర్కి, డైలీ వేర్కి బాగా యూజ్ అవుతాయి. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. మీ ఇచ్చే లైక్ వల్ల నా వీడియోకి చాలా యూజ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేయండి. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి నేను మెరూన్ కలర్లో అయితే డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయన్ అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి నాకు 422 అయితే పడిందండి. అండ్ ఇది మనకు bottom wear, dupatta and kurta set, ఈ 3 సెట్స్ అయితే వస్తుంది. ఇది చాలా లైట్ వెయిట్ ఉంది, చాలా ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. డ్రెస్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇప్పుడు నేను చూపించే కుర్తీస్ అన్ని డీటెయిల్స్ మొత్తం నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాల్సి వస్తే వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ డ్రెస్ అయితే కలర్ షేడింగ్ మాత్రం అస్సలు ఉండదు. డ్రెస్ మాత్రం చాలా బాగుంది. అండ్ దీనికి లైనింగ్ కూడా ఇచ్చిర్రు. ఈ లైనింగ్ వచ్చి మనకి పాలిస్టర్ అట్లా ఇచ్చిర్రు అనమాట. అండ్ దీని నెక్ వచ్చేసి మనకి రౌండ్ నెక్ అయితే వచ్చింది. నెక్ దగ్గర మనకి ఇట్లా మీకు చూపిస్తున్నట్లయితే డిజైన్ వచ్చింది. అండ్ హ్యాండ్స్ కూడా కింద చిన్న లైట్గా డిజైన్ అయితే ఇచ్చిర్రు. చాలా బాగుంది ఈ డ్రెస్. అండ్ హ్యాండ్స్ వచ్చేసి మనకు 3/4 వస్తుందండి. చాలా బాగుంది డ్రెస్, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. ఈ డ్రెస్ అయితే మనము ఆఫీస్ వేర్ కానీ కాలేజెస్ వేర్ కానీ చాలా బాగా యూజ్ అవుతుంది కాబట్టి అసలు డౌట్ లేకుండా డ్రెస్ అయితే ఆర్డర్ చేసుకోండి. చాలా బాగుంది. ఈ డ్రెస్ అయితే మొత్తం స్టిచ్చింగ్ వచ్చిందనమాట. మనము సైజెస్ అయితే ఆల్టరేషన్ చేయించుకుంటే సరిపోతుంది కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ నేను మీకు ఇక్కడ బాటమ్ వేర్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ మనకి కాళ్ళ దగ్గర అయితే ఇట్లా డిజైన్ అయితే ఇచ్చిర్రు. బాటమ్ వేర్ కూడా చాలా థిక్గా ఉందండి. అండ్ పల్సగా అట్లా ఏమీ లేదు, చాలా థిక్గా ఉంది, చాలా బాగుంది. మనం ఇది ఈజీగా మెయింటైన్ చేయొచ్చు. అసలు మనకి హెవీ అనేది ఏమి ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుంది మనకి ఆఫీస్ వేర్ కానీ కాలేజ్ వేర్ కానీ మంచి లుక్ కూడా వస్తుంది. కాబట్టి ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. అండ్ మనకి ఇక్కడ ఎలాస్టిక్ కూడా ఇచ్చిర్రు కాబట్టి మనకి చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుంది బాటమ్ వేర్ ఎలాస్టిక్ ఇవ్వడం వల్ల. అండ్ తర్వాత మనకి ఇక్కడ దుపట్టా కూడా ఇచ్చిర్రు కాబట్టి డ్రెస్ అయితే లుకింగ్ వైజ్గా అయితే చాలా బాగుంటుంది. అండ్ దీని పిక్ కూడా మీకు ఇక్కడ నేను యాడ్ చేశాను. సేమ్ ఫోటోలో ఎలా ఉందో ఇక్కడ బయట కూడా డ్రెస్ కూడా మనకి అలాగే వచ్చింది. చాలా బాగుందని ఒకసారి ట్రై చేసి చూడండి. దుపట్టా కూడా చాలా బాగుంది. లెంత్ వైజ్గా కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. ఇది కూడా కలర్ షేడింగ్ మాత్రం అస్సలు అవ్వదండి.
అండ్ దుపట్టా కూడా చాలా సాఫ్ట్‌గా ఉంది. ఎట్లా మనం పెట్టుకుంటే అట్లా ఉండిపోతుందనమాట దుపట్టా అయితే. జారిపోవడం అట్లా ఏమి ఉండదు. చాలా బావుంది. కాటన్ కాబట్టి ఇంకా బావుంది ఇది. చాలా ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ఒకసారి ఔట్ ఆఫ్ స్టాక్ అయిపోయిన తర్వాత మనకి డ్రెసెస్ అనేది అవైలబుల్‌గా ఉండవు. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. బాగా యూజ్ అవుతాది కాలేజెస్ వాళ్ళకైతే. ఒకసారి అయితే ట్రై చేయండి. అండ్ తర్వాత నేను నెక్స్ట్ ఇక్కడ నేవీ బ్లూలో డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను. ఇది కూడా సేమ్ ఇందాక డ్రెస్ ఎట్లా చూపించానో సేమ్ అదే ప్యాటర్న్, కానీ కొంచెం చేంజ్ ఉందన్నమాట. ఇది కాటన్ అన్నమాట. ఈ డ్రెస్ నేను తీసుకుంది కాటన్ ఫ్యాబ్రిక్. ఇది కూడా సేమ్ మనకి bottom wear and kurta and dupatta ఈ 3 సెట్స్ అయితే వచ్చినాయి. చాలా బాగుంది. అండ్ ఈ డ్రెస్ కూడా సేమ్ స్టిచ్డ్ అనమాట. జస్ట్ మనం ఆల్టరేషన్ చేసుకుంటే సరిపోతుంది. కాబట్టి మనము ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. నేను ఇక్కడ డ్రెస్సెస్ అన్ని మీకు వన్ బై వన్గా చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను కుర్తీ అయితే చూపిస్తున్నాను. ఈ కుర్తీ కూడా చాలా అంటే చాలా బాగుంది. థిక్గా కూడా ఉందన్నమాట. సో మనకి దీనికి లైనింగ్ అనేది ఇవ్వలేదండి. సో కాకపోయినా డ్రెస్ థిక్గా ఉండడం వల్ల మనకి లైనింగ్ లేకపోయినా పర్వాలేదు, చాలా బాగుంది. ఈ డ్రెస్ వాష్ చేసినప్పుడు కలర్ షేడింగ్ కూడా ఏమనేది ఉండదన్నమాట. అండ్ ఇక్కడ నెక్ దగ్గర ఇలా మనకి డిజైన్ అయితే ఇచ్చిర్రు. అండ్ హ్యాండ్స్ దగ్గర లైట్గా ఇట్లాగా లేసే ఇచ్చిర్రు అనమాట. అండ్ తర్వాత ఇక్కడ నేవీ బ్లూ మీద డ్రెస్ మీద వైట్ కలర్లో ఇట్లా లైన్స్ లైన్స్ అయితే వచ్చినది. డ్రెస్ అయితే ఓవరాల్గా చాలా బాగుంది అండి. అండ్ ఇది చాలా యూజ్ అవుతుంది మనకి. కాబట్టి ఇది కూడా సూపర్ క్వాలిటీ డ్రెస్ అయితే చెప్పొచ్చు. డ్రెస్ ఓవరాల్గా చాలా బాగుంది. ఒకసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. అండ్ నేను మీకు ఇక్కడ నెక్స్ట్ వన్ వచ్చేసి బాటమ్ అయితే చూపిస్తున్నాను. బాటమ్ వేర్ కూడా చాలా థిక్ ఉంది. అండ్ మనకి ఇది కూడా సేమ్ ఎలాస్టిక్ అయితే ఇచ్చిర్రు. ఈ డ్రెస్సెస్లో కూడా సైజెస్ అనేటివి అవైలబుల్గా ఉన్నాయండి. ఏ సైజ్ కావాలంటే మీరు ఆ సైజ్ అయితే చూస్ చేసుకోండి. అండ్ నేనైతే మీడియం సైజులో అయితే డ్రెస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. మీకు ఏ సైజ్ వర్కౌట్ అవుతుందో ఆ సైజ్ అయితే తీసేసుకోండి. అండ్ తర్వాత నేను నెక్స్ట్ ఇక్కడ దుపట్టా అయితే నేను చూపిస్తున్నాను. దుపట్టా అయితే ఓవరాల్గా చాలా బాగుంది. నాకు డ్రెస్ కన్నా ఎక్కువగా ఈ దుపట్టా అయితే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే నాకు ఇది దుపట్టా చూసినప్పుడు చాలా సాఫ్ట్గా అనిపించింది, మెత్తగా అనిపించింది. అండ్ కంఫర్టబుల్గా కూడా ఉంటుంది కదా. మనం ఎట్లా వేసుకుంటే అట్లా ఉండిపోతే జారడం మాత్రం అస్సలు ఉండదండి. డ్రెస్కి అయితే చాలా కంఫర్ట్ ఉంటుంది ఇది దుపట్టా అయితే. ఒకసారి ఈ డ్రెస్ కూడా మీరు ట్రై చేయండి మీకు ఏమైనా నచ్చినట్లయితే. కానీ ఇది మాత్రం పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. కాలేజెస్ కానీ ఆఫీస్ వేర్కి కానీ ఈ డ్రెస్ అయితే సూపర్గా సెట్ అవుతుంది. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి.
దీని ప్రైస్ వచ్చేసి నాకు 410 అట్లా పడిందండి. ప్రైస్ కూడా చాలా తక్కువనే ఉంది కాబట్టి ఒకసారి డెఫినెట్‌గా ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నేను ఇక్కడ అంబ్రిల్లా టైప్‌లో డ్రెస్ అయితే ఆర్డర్ చేశాను. ఇది కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 508 పడిందండి. చాలా బాగుంది ఈ డ్రెస్ అయితే. అంబ్రిల్లా టైప్ కదా, చాలా అంటే చాలా కంఫర్ట్‌గా ఉంటుంది. అండ్ కాటన్ కూడా కదా, కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. దీని హ్యాండ్స్ వచ్చేసి మనకి 3/4 అయితే ఇచ్చిరండి. దీని నెక్ వచ్చేసి మనకి ఇట్లా బాక్స్ షేప్‌లో అయితే ఇచ్చిర్రు. చాలా బాగుందండి. థిక్‌గా ఉంది ఈ డ్రెస్ కూడా. అండ్ దీనికి లైనింగ్ కూడా లేదు. బట్ పర్లేదు, చాలా బాగుంది ఈ డ్రెస్ కూడా. ఇది కూడా చాలా యూజ్ అవుతుంది. మీకు ఒకసారి డెఫినెట్‌గా ఈ డ్రెసెస్ అన్ని మీకు ఏమైనా నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. కలర్ షేడింగ్ కూడా అసలు ఏమీ ఉండదు. ఒకసారి డెఫినెట్‌గా ట్రై చేసి చూడండి. అండ్ మధ్యలో మధ్యలో మనకి ఫ్లవర్స్ అయితే ఇచ్చిర్రు. ఇట్లా డిజైన్ అయితే మనకి పిక్‌లో ఎలాగా అయితే డ్రెస్ అయితే ఉందో అలాగే డ్రెస్ అనేది సేమ్ అలాగే వచ్చింది. చాలా బాగుంది. ఇది కూడా స్టిచ్డే. జస్ట్ మనం ఆల్టరేషన్ చేసుకుంటే ఈ డ్రెస్ కూడా సరిపోతుంది కాబట్టి ఒకసారి ఈ డ్రెస్ కూడా ట్రై చేసి చూడండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి నేను ఇక్కడ పిక్ చూపిస్తున్నాను కదా, సేమ్ అదే టైప్‌లో డ్రెస్ అనేది నేను ఆర్డర్ చేశాను. ఇది కూడా కాటన్ ఫ్యాబ్రిక్ అండ్ దీని ప్రైస్ వచ్చేసి 486 అట్లా పడిందండి. అండ్ దీని కలర్ వచ్చేసి నాకు పింక్ అనమాట. పింక్ కలర్‌లో లైట్ పింక్ ఉంటుంది కదా, ఆ కలర్‌లో నేను డ్రెస్ అనేది ఆర్డర్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా డిఫరెంట్ టైప్ అనమాట ఈ డ్రెస్. నేను ఇప్పుడు చూపించిన నేను డ్రెస్సెస్ అనేటివి ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్‌లో ఉన్నాయి. సో మీకు ఎలా నచ్చితే అలా తీసేసుకోండి. ఇవన్నీ కూడా చాలా యూజ్ అవుతాయి మనకి. అండ్ దీని నెక్ వచ్చేసి మనకి ఇట్లా రౌండ్ నెక్ అయితే ఇచ్చిర్రు. కాలర్ టైప్ అయితే ఉంటుందన్నమాట. మనకి అట్లా రౌండ్ షేప్‌లో కాకుండా ఇట్లా కాలర్ టైప్‌లో కూడా డ్రెస్ నచ్చినట్లయితే ఇలా కాలర్‌లో కూడా మీరు తీసేసుకోండి. ఇది కూడా సేమ్ డ్రెస్ ఇంకా బాటమ్ వేర్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఒకసారి మీరు ఈ డ్రెస్ కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. దీంట్లో కూడా సైజెస్ అనేటివి అవైలబుల్‌గా ఉన్నాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీకు ఏ నచ్చితే ఆ కలర్ అయితే చూస్ చేసుకోండి. నేను పింక్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్‌లో తీసేసుకున్నాను. అండ్ డ్రెస్‌కి ఇట్లా ముందులో ఇట్లా స్కర్ట్ టైప్ వచ్చింది కాబట్టి ఇది ఒక వెరైటీ టైప్ ఉంటుందని ఇలా కూడా నేను ఈ డ్రెస్ కూడా నేను తీసుకున్నాను. ఒకసారి అయితే ట్రై చేయండి. దీనికి కూడా లైనింగ్ అనేది ఇవ్వలేదండి. బట్ పర్లేదు, డ్రెస్ అయితే థిక్‌గా ఉండడం వల్ల మనకి కంఫర్ట్‌గానే ఉంటుంది. అండ్ కలర్ షేడింగ్ కూడా అసలు ఏమీ ఉండదండి. ఒకసారి ఈ డ్రెస్‌ని కూడా ట్రై చేసి చూడండి. అవుట్ ఆఫ్ స్టాక్ అయిన తర్వాత మళ్ళీ డ్రెస్సెస్ అనేవి అవైలబుల్‌గా ఉండవు కాబట్టి నేను మరీ మరీ ఎందుకు చెప్తున్నానంటే చాలా తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే డ్రెస్సెస్ అనేటివి అవుతున్నాయండి. కాబట్టి ఒకసారి మీకు మంచిగా నచ్చినప్పుడే తీసేసుకోండి. ఎందుకంటే అవుట్ ఆఫ్ స్టాక్ అయిన తర్వాత మళ్ళీ ఇలాంటి డ్రెస్సెస్ అయితే మనకి ఉండవు. ప్రైస్ కూడా చాలా తక్కువ కాబట్టి మనము తీసేసుకోవచ్చు. అండ్ షాపులలో చూసినట్లయితే చాలా ఎక్కువ రేటే ఉంటుంది. దీంట్లో మీషోలో కన్నా షాప్లో వాళ్ళ దగ్గర అయితే కొంచెం ఎక్కువనే ఉంటుందని నా ఫీలింగ్. బట్ డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. కాబట్టి ఒకసారి మీరు ట్రై చేయండి. అండ్ బాటమ్ వేర్ కూడా మనకి ఇక్కడ ఫ్లవర్స్ డిజైన్తో వచ్చి మనకి ఎలాస్టిక్ అయితే ఇచ్చిండ్రు. ఎలాస్టిక్ ఉండడం వల్ల అయితే మనకి చాలా కంఫర్ట్ కూడా ఉంటుంది. మనం చాలా కంఫర్ట్గా ఫీల్ అవుతాము. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి వెళ్తుంది కాబట్టి ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇప్పటి వరకు నా వీడియో చూస్తున్నందుకు చాలా thanks అండి. అండ్ మరి కొన్ని కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.